అందరికీ నమస్కారం. మనకి రాశులు, మన రాశి ఎట్లా ఉంది ఏంటి, ఇప్పటికైనా సరే ఈ నెలలో అయినా సరే మనకి మంచి మహర్దశ వస్తుందా, మంచి రోజులు వస్తాయా, లేదా పోయినసారిలాగానే పోయిన నెలలో లాగానే ఈ నెల కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటామా, మనకేమన్నా కలిసి వస్తుందా, ఇటువంటి ఆలోచనలన్నీ కూడాను మనకు ఉంటాయి. మరి అసలు ఎప్పటికప్పుడు ఈ ప్రతి నెల మన రాశులు ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే, ఏదైనా చెడు జరిగేది కనుక మన జాతకంలో ఉండుంటే, మన రాశిలో ఉండుంటే దాన్ని ముందుగా తెలుసుకోవటం వల్ల ఆ చెడు నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు, ఏ మార్గాలు ఉన్నాయి అనేది మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. తద్వారా ఆ చెడు నుంచి తప్పించుకునే మనకి మంచి జరిగే అవకాశాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ భగవంతుని నమ్మితే మనకు మంచి జరుగుతుంది, ఎలా నమ్మాలి, ఆయన ఎలా పూజించాలి. ఈ నెలలో మనకి గ్రహాలు బాగలేదే అనుకుందాము. బాగలేకపోతే ఏ దేవతని ఏ గ్రహాన్ని ఆరాధిస్తే మనకి ఆ గ్రహాలు మనకు అనుకూలంగా మారుతాయి. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ తీవ్రమైన చెడు చేయకుండా మనల్ని ఉపశమనానికి కాస్త మరీ ఎక్కువ కష్టాలు ఎక్కువ ఇబ్బందులు పడకుండా కొద్ది గొప్ప ఉపశమనాన్ని కలగజేసేటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే మనం ఎప్పటికప్పుడు కూడా మన గ్రహస్థితి ఎట్లా ఉంది, జన్మ నక్షత్రాలు అవి ఉంటే దాని ప్రకారంగా రాశులు చూసుకోవచ్చు. లేదు జన్మ నక్షత్రాలు ఏం లేవండి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నామ నక్షత్రం అంటే వారి పేరు మీద మొదటి అక్షరం నుంచి వచ్చేటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశిని చూసుకోవాలి. తద్వారా ఆ రాశిలో మనకు ఎప్పుడు ఎట్లా ఉంది అనేది మనకు ఎట్లాగూ తెలుపుతున్నాం కాబట్టి దాని ప్రకారంగా మనం ముందుకు ఆ నెల మొత్తం కూడా ముందుకు వెళ్ళొచ్చు. ఇకపోతే తర్వాత మనకి ఉగాది కూడా వస్తూ ఉంటుంది కదా. మరి ఉగాది అప్పుడు సంవత్సరం మొత్తం కూడాను చూసుకుంటూ ఉంటాం. సంవత్సరం మొత్తం ఓవరాల్గా ఎట్లా ఉంటుంది, రాజ్యపూజాలు ఏంటి, అవమానాలు ఏంటి, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఇట్లా చూసుకుంటూ సంవత్సరం మొత్తానికి అది ఉపయోగపడుతుంది. ఈ నెల నెల మాత్రం ఏ నెలకు ఆ నెల, ఈ అంటే పన్నెండు నెలల్లో చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం, ఇలా పన్నెండు నెలలు. ఈ పన్నెండు నెలల్లో ఏ నెలకు ఆ నెల ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవటానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఈ నెలలో కొంచెం చెడు ఉందనుకుందాం, చెడు ఉంటే దాన్ని తప్పించుకోవచ్చు. మంచి ఉందనుకుందాం, దాన్ని ఎట్లా స్వాగతించుకోవాలి, ఆ మంచిని ఇంకా మంచిగా ఎట్లా పెంచుకోవాలి, తద్వారా ఆ మంచి మన ఆ నెల మొత్తం కానీ లేకపోతే తర్వాత వచ్చే నెల కానీ మనకి ఎట్లా ఉపయోగపడుతుంది, ఆ మంచి ఆ మంచి ద్వారా వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో మనకి, మన పిల్లలకి, మన కుటుంబం మొత్తానికి ఎట్లా ఉపయోగపడుతుంది, దాన్ని మనం ఎట్లా లాభంగా చేర్చుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడాను తెలుసుకోవాలన్నమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకొని ఈ నెలలో మన రాశి ఎట్లా ఉంది, ఎంత భాగం మంచి ఉంది, ఎంత భాగం చెడు ఉంది, ఎవరెవరిని కలవచ్చు, ఎవరెవరిని కలవకూడదు, కలిస్తే వాళ్ళతో ఎట్లా ఉండొచ్చు, కలవకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది అని మనం కొంత ఆలోచనలోకి చేసుకోవచ్చు అనమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకునేది. ఆ విధంగా చూసుకుంటూ చక్కగా మనం ఈ రాశిలో ఏ దేవతను ఆరాధిస్తే మంచిదో ఆ దేవతను ఆరాధించడం వల్ల ఆ దేవత అనుగ్రహము లేదా ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకొని మనకు వచ్చే చెడుని తగ్గించుకొని మనకు వచ్చేటువంటి లాభాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని సుఖంగా ఉండటానికే ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకుంటూ ఉంటాము. మరి వృషభ రాశి వృషభ రాశి వారికి గత నెలలో అనుకూలంగా ఉన్నట్లే ఈ నెలలో కూడా అనుకూలంగా ఉంది. చాలా ఉల్లాసంగా ఉంటూ ఉంటారు, ఉత్సాహంగా పనులు చేసుకుంటుంటారు. అంతేకాకుండా మీరు ఆరోగ్యపరంగా బాగుంటారు, ప్రతి పనులు అవుతూ ఉంటాయి. ఈసారి వీళ్ళకు ఈ వృషభ రాశి వారికి ప్లస్ పాయింట్ ఏంటంటే మధ్యవర్తిత్వాల వల్ల కొన్ని సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. అంటే మనం మధ్యవర్తిత్వం చేయటం కాదు, మనకి సమస్యకి మధ్యలో ఎవరైనా ఉండి సలహాలు, ఆ సమస్య నుంచి ఎట్లా బయటపడాలి, ఏంటి, ఇద్దరి ఇద్దరికి తగాదాలు ఉన్నాయి అనుకుందాము. ఆ ఇద్దరికి తగాదా, ఇప్పుడు మీకు ఉంది ఇంకొకరికి తగాదా ఉంది, మీ ఇద్దరి తగాదా మధ్య ఒక మనిషి వస్తాడు, ఏంటిరా ఎందుకు గొడవలు ఏంటి అసలు అని చెప్పేసి మాట్లాడతారు. మాట్లాడినప్పుడు అతడి ద్వారా ఆ ఇద్దరి మధ్యలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతూ ఉంటాయి. ఆ విధంగా మధ్యవర్తి ద్వారా మీకు సమస్యలు తొలగిపోతూ ఉంటాయి, కష్టాలు మబ్బులు పోయినట్టే పోతూ ఉంటాయి. ఇక వివాహాది కార్యక్రమాలు చేపట్టేది కనపడుతుంది, గృహారంభాలు చేపట్టేది కనపడుతుంది. వివాహాది గృహారంభాలలో అంటే వివాహాది వేడుకలు మీరు అన్నా చేస్తారు, వాటిలో పాల్గొనన్నా పాల్గొంటారు. చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు ఈ నెల మొత్తం కూడాను. పోయిన నెల ఏ విధంగా అయితే ఆనందంగా గడిపారో ఈ నెల కూడా ఆ విధమైన ఆనందాలు గడుపుతూ ఉంటారు. కొన్ని కొన్ని చిన్న చిన్న చికాకులు వస్తున్నప్పటికీ కూడాను, ఆ క్షణంలో మీకు భయం అవుతూ ఉంటున్నప్పటికీ కూడాను, తర్వాత తర్వాత అది పెద్ద ఏం కాదులే, ఏముంది, ఎన్ని వచ్చినాయి, ఇది పెద్ద లెక్కే ఉంది మనకి, ఈ తరహాగా మనం ఆలోచిస్తూ మనం ముందుకు పోతాము. ఆ విధంగా ఈ రాశి వారికి ఉంది. ఈ మార్చి నెల మొత్తం కూడా ఈ వృషభ రాశి వారికి ఈ విధంగానే ఉంటుంది. కాబట్టి ఎటువంటి భయము పడవలసిన అవసరం లేదు. ఇందులో కూడా ఒక్కొక్క రంగాన్ని తీసుకుంటే ఈ రాశిలో వ్యవసాయము, ఉద్యోగము, రియల్ ఎస్టేటు, రాజకీయము, ఇలా ఒక్కొక్క రంగాన్ని కనుక తీసుకుంటూ వెళ్తే వ్యవసాయ రంగము, వ్యవసాయ రంగంలో వీళ్ళకి అనుకున్న లాభాలు వస్తాయి. అనుకున్న సమయానికి చేతికి పంట కన్ చేతికి అందటము, పంట సరైన వాడికి అమ్మటము, తద్వారా మంచి లాభం రావడము, ఆ లాభాన్ని కూడా ఇంట్లో చక్కగా భద్రపరుచుకొని ఉండడము, పెట్టుబడికి కొంత తీసినప్పటికీ కూడాను మళ్ళా మిగతా లాభంతో మీ ఇంట్లో సమస్యలు తీర్చుకోవడము, ఈ విధంగా వ్యవసాయదారులకు కనపడుతూ ఉంది. ఇక ఉద్యోగస్తులు, ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగాల్లో బదిలీలు అవుతున్నప్పటికీ కూడాను ఇక్కడ అక్కడ రెండు చోట్ల కూడా మంచి పేరే ఉంటుంది. అయ్యో ఫలానా వాళ్ళు ఆడవారు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వాళ్ళ ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళకు కూడా సమస్యలు ఉంటూ ఉంటాయి, మంచి జరుగుతూ ఉంటుంది ఉద్యోగ రంగాల్లో ఉన్నటువంటి వారికి. కాబట్టి ఎవరైనా సరే అయ్యో వారు వెళ్ళిపోయినారు, వారు ఉంటే బాగుండేది, ఇదంతా కూడా వారే చేసేవారు, ఈ ఫైల్ మొత్తం వారే తయారు చేసేవారు, నాకు ఇంత కష్టం ఉండకపోయేది అని మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఇక కొత్త చోటుకి వెళ్తే పాత చోటులో మిమ్మల్ని ఎంక్వైరీ చేస్తారు, చేసి ఉంటారు, అక్కడ బాగా చేశాడు కదా అని ఇక్కడ కూడా మీకు ప్రోత్సాహాన్ని ఇస్తూ మీకు అన్ని ఫైల్స్ ఇచ్చి చక్కగా మీరు కూడా చాలా సమర్థవంతంగా చేస్తూ వెళ్తూ ఉంటారు. ఆ విధంగా చేస్తూ వాళ్ళకు కూడా అండదండగా ఉండి వారి దగ్గర కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. ఈ విధంగా రెండు చోట్ల, ఇటు పాత చోట ఇటు కొత్త చోట, ఈ రెండు చోట్ల కూడాను మీకు మంచి పేరే ఉంటుంది. కాబట్టి ఉద్యోగ రంగం వారు ఎక్కడా కూడా ఇబ్బంది పడవలసిన పని లేకుండా సజావుగా సాగుతుంది. తర్వాత రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ వారు కూడా చక్కటి భూములు కొనటము, వాటిని సరైన ధరకు అమ్మటము ఇలా చేస్తూ వెళ్తూ ఉంటారు. కాకపోతే రియల్ ఎస్టేట్ రంగం వారి దగ్గర అత్యుత్సాహం కొంచెం ఎక్కువ ఉంటుంది. బాగా అమ్ముడుపోతున్నాయి కదా, రెండు మూడు కొందాం, అప్పు చేసి అయినా కొందాం, ఎట్లా పోతాయి, మనకు పోకపోవడం ఏంది, ఆ అప్పు పెద్ద లెక్కే, ఈ విధమైనటువంటి ఆలోచన కొంత రియల్ ఎస్టేట్ వాళ్ళకు వస్తుంది. కాబట్టి అటువంటివి తగ్గించుకోండి. అలా తగ్గించుకొని ఉన్నట్టయితే రియల్ ఎస్టేట్ రంగం వారు కాస్త మంచి దారిన పడే అవకాశం ఉంటుంది. ఇకపోతే వ్యాపారము, వ్యాపారానికి వస్తే చక్కటి సామాన్ అంతా తెచ్చుకుంటారు, స్టాక్ అంతా క్లియర్ అయిపోతుంది. మళ్ళీ కొత్త సామాన్ తెచ్చుకుంటారు, కొంత లాభాన్ని కూడా చవి చూస్తారు. ఈ విధంగా జరిగిపోతూ ఉంది. కానీ వ్యాపారస్తులకు కొంత నరదృష్టి కనపడుతుంది. కాబట్టి ఆ నరదృష్టిని కాస్త సరిచేసుకోండి. ఫలానా వాళ్ళు మంచిగా అమ్ముడుపోతుందిరా ఆ షాప్లో అని చెప్పేసి అనుకోవడము, ఎట్లా ఏంది అని మీకు తెలియకుండా మీ మీద నిఘా పెట్టడము, ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటిని కాస్త కనిపెట్టుకుంటూ ఏ సమయానికి ఎట్లా చేస్తున్నారు ఏంటి మీ మీద నిఘా ఉంటుంది కాబట్టి అటువంటివన్నీ కూడాను కనిపెట్టుకుంటూ కొద్దిగా ముందుకు వెళ్ళండి. ఆ విధంగా కనుక చేసినట్లయితే తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం కనబడుతూ ఉంది. నా నరదృష్టి ఒక్కటి మీరు తప్పించుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. విద్యార్థులు విద్యార్థుల విషయానికి వస్తే కష్టంగా చదవాల్సి వస్తుంది, కానీ మంచి ఫలితాలే వస్తాయి. చక్కగా చదువుకోండి, మంచి ఫలితాలని సంపాదించుకోవచ్చు. ఎక్కడా కూడా అశ్రద్ధ చేసుకోకండి మీ జీవితాన్ని. చదువు విషయంలో ఎక్కడ అశ్రద్ధ చేసినా కానీ నష్టపోయేది కనపడుతుంది. కాబట్టి విద్యార్థుల్లో కనబడేదల్లా అశ్రద్ధ, అదొక్కటి కనుక మీరు సరి చేసుకోగలిగితే ఇక విజయం మీదే. ఈ విధంగా మీకు ఉంది. ఆ తర్వాత వచ్చేస్తే ఇలా అన్ని రంగాల వారికి కూడాను బాగుంటుందనే చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఒడిదుడుకులు రావటం సహజం. అవి వచ్చినప్పటికీ మీకు మబ్బుల్లాగా విడిపోతూ ఉంటాయి. కాస్త మీ ఇంట్లో కుటుంబాలతో కలిసి ఉండేట్లుగా ఎక్కువగా ప్రయత్నం చేసుకోండి ఈ రాశివారు. ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది. ఆదిత్యాది నవగ్రహాలకి ప్రదక్షిణ నమస్కారాలు చేయండి. అన్నీ బాగున్నాయి కదా, గ్రహాల చుట్టూ ఎందుకు తిరగాలంటే ఆ బాగున్నది నిలబడటం కోసమైనా సరే గ్రహాల చుట్టూ తిరగాలి. బాగున్నాయని చెప్పేసి మర్చిపోవద్దు కదా. కాబట్టి గ్రహాల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు నవగ్రహాలకి ప్రతిరోజు ఇరవై ఏడు ప్రదక్షిణాలు కనుక చేసుకున్నట్లయితే, అంటే తొమ్మిది గ్రహాలు, తొమ్మిది ఇంటూ మూడు, అలా ఒక్కొక్క గ్రహానికి మూడు చొప్పున తొమ్మిది ఇంటూ మూడు ఇరవై ఏడు, ఇరవై ఏడు ప్రదక్షిణాలు కనుక చేసుకున్నట్లయితే మీకు ఏదైతే బాగుందో అది నిలబడి దాని ద్వారా మీకు ఎక్కువ నష్టాలు ఏవి అన్నా వచ్చినా, ఆటంకాలు ఏమన్నా అనుకోకుండా వచ్చినా ఈ నవగ్రహ ప్రదక్షిణ వల్ల అవి దాటుకొని ముందుకు వెళ్తారు. కాబట్టి ఆ విధంగా కనుక మీరు చేసుకుంటే ఇక ఈ రాశి వారికి తిరుగుండదు. ఆ విధంగా చేసుకొని ఆ నవగ్రహాల అనుగ్రహాన్ని పొంది సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.